2024 ఎన్నికల్లో Kutami హామీలు అయిన supersix పథకాలు జనాల్ని బాగా ఆకట్టుకున్నాయి. చంద్రబాబు చెప్పిన పథకాలు అమలు చేస్తారా లేదా అన్న అనుమానం ఉన్నప్పటికీ సంపద సృష్టిస్తామని చంద్రబాబు మరియు Kutami పార్టీ నాయకులు గట్టిగా చెప్పడంతో జనాలు తమకు తాము ధైర్యం చెప్పుకొని Kutami పార్టీకి ఓట్లు వేసి గెలిపించారు. కానీ అధికారంలోకి వచ్చి 2 నెలలు కావస్తున్న supersix పథకాలు అమలు చేయాలన్న ఆలోచన లేకపోవడంతో జనాల అనుమానమే నిజమైందా అన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. Kutami అధికారంలోకి వచ్చినప్పటి నుంచి జగన్ని తిట్టడమే పనిగా పెట్టుకున్నట్టుగా ఉంది. శ్వేతపత్రాల విడుదల పేరుతో జగన్ ప్రభుత్వం రాష్ట్రాన్ని ఆర్థిక ధ్వంసం చేసిందంటూ విమర్శిస్తున్నారు. దీన్ని సాకుగా చూపిస్తూ supersix పథకాల్ని అటకెక్కించే ప్రయత్నం చేస్తున్నట్టుగా ఉంది. నిన్న జరిగిన అసెంబ్లీ సమావేశంలో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు మాట్లాడుతూ supersix అంటేనే భయం వేస్తుంది అంటూ వ్యాఖ్యానించారు. అంతేకాకుండా రాష్ట్రం చాలా ఆర్థిక ఇబ్బందుల్లో ఉంది, ఇచ్చిన హామీలు ఎలా నెరవేర్చాలో అర్థం కాలేదంటూ మాట్లాడారు. ఇప్పటికే Thallikivandhanam వచ్చే సంవత్సరం అన్నారు, ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇప్పుడే కాదు అన్నారు. మరి ఇప్పుడు supersix చూస్తేనే భయం వేస్తుందంటున్నారు. ఇంకా Freebus, ప్రతి మహిళకి 1500 ఇలా చాలానే ఉన్నాయి. మరి ఇవన్నీ నెరవేరుస్తారా అన్న అనుమానం అయితే కలుగుతుంది. ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి తన మేనిఫెస్టో చూపిస్తూ ఇంతకన్నా ఎక్కువ ఇవ్వలేం అంటూ చెప్తే అప్పట్లో Kutami నాయకులు చేత కాదు అంటూ హేళన చేశారు. మేము సంపద సృష్టిస్తామంటూ వ్యాఖ్యలు చేశారు. కానీ ఇప్పుడు భయం వేస్తుంది అంటున్నారు. Kutami ప్రభుత్వానికి హామీలు అమలు చేసే ఆలోచన లేదు కాబట్టే ఈ సంవత్సరం బడ్జెట్ కూడా ప్రవేశపెట్టలేదంటూ వైసీపీ నాయకులు ఆరోపిస్తున్నారు. రాష్ట్రం ఆర్థికంగా ధ్వంసమైందన్న ఆరోపణకు నిన్న Ysrcp అధినేత జగన్మోహన్ రెడ్డి లెక్కలతో సహా సమాధానం చెప్పారు. సో మొత్తానికి సంపద సృష్టిస్తామని చెప్పి ఇప్పుడు ఎలా అమలు చేయాలో తెలియడం లేదు అంటున్నారు. మరి ఇప్పుడు ఈ హామీలు అన్నీ నెరవేరుస్తారా అంటే అందుకు అవకాశం లేదు అన్న అభిప్రాయం అయితే కలుగుతుంది. చూడాలి మరి ఈ హామీలు నెరవేరుస్తారా లేదా అన్నది.